Bharatiya Janata పార్టీకి తెలుగుదేశం పార్టీతో ఎంత అవసరముందో ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీతో కూడా అంతే అవసరం ఉంది. ఈ వీడియోలో మనం చర్చించుకుందాం ఏం అవసరమో అన్నది. ఇంకేం అవసరం ఉంటుంది సార్, వచ్చిందే 11 ఎమ్మెల్యే సీట్లు, ఏం చేస్తాడు జగను అని చెప్పి అంటారా? కాదు, ఇంకా అవసరం ఉంది భారతీయ జనతా పార్టీకి. అలాగని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎగ్గిరి దూకి చంకలు గుద్దుకుంటే అంతకంటే మించిన పెద్ద తప్పు ఇంకోటి లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆ పక్కనే ఒక గొయ్యి కూడా ఉంది, జాగ్రత్తగా ఉండకపోతే. సో ఏంటి ఈ విషయం, ఈ కీలకమైన అంశం ఈ వీడియోలో మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం, విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ అండి రెండు చేతులు పక్కలకు చాపి నిలబడితే ఎడం వైపు తన చేయి అందేంత దూరంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంటుంది, కుడివైపు తన చేయి అందేంత దూరంలో టీడీపీ జనసేన పార్టీ, ఈ రెండు పార్టీలు కూడా ఉన్నాయి. అలా చాణక్యాన్ని నెరుపుతూ వచ్చింది భారతీయ జనతా పార్టీ. ఆ చాణక్యాన్ని గనక నెరుపుతూ రాలేకపోయి ఉన్నా, రాకపోయి ఉన్నా చాలా చాలా చిక్కుల్లో పడి ఉండేది. అందుకే అండి నరేంద్ర Modi గారు ఎవ్వరితో కూడా, ఏ పార్టీతో కూడా కావాలని చెప్పి గొడవలు పెట్టుకోవడము, కావాలని చెప్పి దూరం చేసుకోవడము ఎప్పుడు చెయ్యరు. ఒక్కోసారి తనకు మిత్రులు కాని వాళ్ళు ఉంటారు కదా, తనకు భావజాలంతో సంబంధం లేని పార్టీలు కూడా ఉంటాయి. అలాంటి పార్టీలను కూడా కావాలని చెప్పి వెళ్ళి గిల్లడము అలాంటివి ఏమీ కూడా నరేంద్ర Modi గారు చెయ్యరు. ఎందుకు అనంటే పెద్ద పెద్ద అంశాలు సాధించాలి, భారతదేశం యొక్క ఉన్నతిని ఇంకా చూడాలి అని చెప్పి అనుకుంటే, అంతర్జాతీయ స్థాయిలో భారతదేశం యొక్క వాల్యూ ఇంకా పెరగాలి అని అంటే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ పెద్ద పెద్ద నిర్ణయాలు బిల్స్ రూపంలో చట్టసభలలో ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ బిల్స్ను చట్టసభల్లో ప్రవేశపెట్టినప్పుడు లోక్సభలోనూ రాజ్యసభలోనూ ఆ బిల్స్ మెజారిటీతో ఆమోదాన్ని పొందాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో దానికి అనుగుణంగా ఎంపీ స్థానాలు ఏ ఏ పార్టీ దగ్గర ఎన్నెన్నున్నాయి, ఈ క్యాలిక్యులేషన్స్ ఏంటి అన్నవి నిరంతరం ఒక కంట కనిపెడుతూ ఉంటుంది భారతీయ జనతా పార్టీ, అలాగే నరేంద్ర Modi గారు. మీరు గత 5 సంవత్సరాలలో చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నచ్చలేదు అన్న విషయం సుస్పష్టంగా మనకు లేటెస్ట్ ఎన్నికలలో అర్థమైపోయింది. ఎంత నచ్చలేదు అన్నది కేవలం 11 ఎమ్మెల్యే సీట్లు మాత్రమే ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంటే అంతగా జగన్ పాలనను వ్యతిరేకించినట్టుగా మనకు స్పష్టంగా ఎలక్షన్ రిజల్ట్ ద్వారా అర్థమవుతోంది. అయినా సరే నరేంద్ర Modi గారు జగన్మోహన్ రెడ్డితో ఏదో గొడవ పెట్టుకోవడం, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని ఏదో గిల్లుతూ ఉండడము, అవన్నీ ఏమీ కూడా నరేంద్ర Modi గారు చేయలేదు. ఎందుకు నరేంద్ర Modi గారు చేయలేదని అంటే ఇగో ఈ ఎంపీ నెంబర్స్ ఇవన్నీ కూడా చాలా కీలకం, కొన్ని కొన్ని బిల్స్ను అప్రూవ్ చేయించాలి అని చెప్పి అంటే. ఇప్పుడు లోక్సభలో తెలుగుదేశం పార్టీ ఎన్ని సీట్లతో ఉందో మీ అందరికీ తెలిసిందే, మనం చర్చించుకున్నాం. సో ఎన్డీఏ కూటమిలో ఉంది. సో లోక్సభలో టీడీపీ పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చే పెద్ద పెద్ద బిల్స్కు అది మద్దతు ఇస్తుంది ఆబ్వియస్గా. మరి రాజ్యసభకు అదే బిల్లు వెళితే అప్పుడు ఏమవుతుందండి? ఆ బిల్లుకు కాలదోషం పట్టే అవకాశం ఉంది. ఆ బిల్లు అక్కడే రాజ్యసభలో పడి, లేకపోతే అప్రూవల్స్ లేక ఆ బిల్లు వీగిపోయి ఓడిపోయే పరిస్థితి వస్తుంది. అలా రావద్దంటే రాజ్యసభలో కూడా భారతీయ జనతా పార్టీకి నెంబర్స్ కావాలి. ప్రస్తుతం రాజ్యసభలో చూస్తే టీడీపీకి 0 ఎంపీస్ ఉన్నారు. అదే వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజ్యసభలో 11 మంది ఎంపీస్ ఉన్నారు. ఎస్, రాజ్యసభ నెంబర్స్ కనుక మీరు జస్ట్ అలా తీసుకొని చూశారంటే 250 మెంబర్స్ ఉంటారండి రాజ్యసభలో. అందులో 238 మంది మెంబర్స్ వివిధ రాష్ట్రాలను అలాగే యూనియన్ టెరిటరీస్ను రిప్రజెంట్ చేస్తూ ఉంటారు. 12 మంది సభ్యులను ప్రెసిడెంట్ నామినేట్ చేస్తారు, వివిధ రంగాలకు చెందినటువంటి వాళ్లను. రాజ్యసభ అనేది మన భారతదేశంలో ఒక పర్మనెంట్ బాడీ అన్నమాట. ఎప్పుడు కూడా డిజాల్వ్ అవ్వదు. లోక్సభనేమో ప్రతి 5 ఏళ్లకు ఒకసారి డిజాల్వ్ అవుతుంది, రాజ్యసభ డిజాల్వ్ అవ్వదు. 1/3 ఆఫ్ the members రాజ్యసభలో ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి రిటైర్ అవుతారు. కొత్త మెంబర్స్ వచ్చి మళ్ళీ వాళ్ళని రీప్లేస్ చేస్తూ ఉంటారు. అయితే ప్రతి మెంబర్ కూడా, ఎన్నికైన ప్రతి మెంబర్ కూడా రాజ్యసభలో 6 సంవత్సరాల పాటు కొనసాగుతారు. సో ఇది మన రాజ్యసభలో జరిగేటటువంటి తంతు. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీకి రాజ్యసభలో 97 ఎంపీ సీట్లు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి ఆ తర్వాత 28 ఎంపీ సీట్లు ఉన్నాయి, చాలా తక్కువ. కాకపోతే కాంగ్రెస్ పార్టీ దోస్తులు ఉంటారు కదండి, దుష్ట చతుష్టయాలు ఉంటాయి కదా, కమ్యూనిస్ట్ పార్టీలు, అలాగే తమిళనాడు పార్టీ, స్టాలిన్ గారి DMK party, All India Trinamool Congress party అంటే మమతా బెనర్జీ, ఇవన్నీ కలుపుకుంటూ కలుపుకుంటూ వస్తుంది కాంగ్రెస్ పార్టీ. సో తృణమూల్ కాంగ్రెస్కు 13 ఇలా ఉన్నాయి. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీకి 11 ఎంపీ సీట్లు ఉన్నాయి. ఆ తర్వాత కనుక మీరు తీసుకొని చూస్తే ఆమ్ ఆద్మీ పార్టీకి 10 రాజ్యసభ ఎంపీస్ ఉన్నాయి, డిఎంకే పార్టీకి 10 ఎంపీ సీట్స్ ఉన్నాయి. బిజు జనతాదళ్ బీజేడీ ఒడిశాకు సంబంధించి 9 రాజ్యసభ ఎంపీ సీట్లు ఉన్నాయి. నామినేటెడ్ 7 ఉంటే సిపిఐ మార్క్సిస్ట్ పార్టీకి 5 ఎంపీ సీట్లు, అలాగే ఆర్జేడీకి రాష్ట్రీయ జనతాదళ్ 6 ఎంపీ సీట్లు, భారత్ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ దానికి 5 ఎంపీ సీట్లు ఉన్నాయి. అలాగే ఏఐడిఎంకేకు 4 ఎంపీ సీట్లు ఉన్నాయి. ఇలా మీరు కనుక తీసుకొని చూస్తే, ఈవెన్ ఇండిపెండెంట్స్ అందరినీ కలుపుకొని తీసుకొని చూస్తే కానీ భారతీయ జనతా పార్టీకి డెఫినెట్గా అంటే రాజ్యసభలో సాధ్యమైనంత ఎక్కువ మంది ఎంపీల యొక్క సపోర్టు అవసరం ఉంటుంది ఎప్పుడు కూడా. సో భారతీయ జనతా పార్టీ 97 సీట్లకు వైఎస్ఆర్సీపీ పార్టీ 11 సీట్లు, అలాగే మరికొన్ని మద్దతిచ్చే చిన్న చిన్న పార్టీస్, ఇండిపెండెంట్స్ అవన్నీ కలుపుకుంటే మోర్ దాన్ 120, 130 దాకా తీసుకురావాలి అని చెప్పి నిరంతరం భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంటుంది బిల్స్ను అప్రూవ్ చేయించుకోవడానికి. సో ఇదంతా కూడా రాజ్యసభలో జరిగే తతంగం. సో ప్రస్తుతం ఉన్నటువంటి నెంబర్స్ మనం చర్చించుకున్నాం కాబట్టి లోక్సభలో తెలుగుదేశం పార్టీ మద్దతు భారతీయ జనతా పార్టీకి దక్కుతుంది, రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క మద్దతు కూడా భారతీయ జనతా పార్టీకి దక్కుతుంది, అవసరం కూడా. ఇది ప్రస్తుతం నడుస్తుంది. అలాగని చెప్పి విజయసాయిరెడ్డి గారో లేదు జగన్మోహన్ రెడ్డి గారో లేదు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి ఇతర ఎంపీలో ఎమ్మెల్యేలో చంకలు గుద్దుకున్నారనుకోండి, Modi ని మేము ఆడించగలము అని చెప్పి అనుకున్నారనుకోండి, డెఫినెట్గా వాళ్ళ గొయ్యి వాళ్లే పక్కన తవ్వుకొని ఉన్నట్టు. ఎందుకని రాజ్యసభలో ఇంతకుముందు నేను చెప్పినట్టు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 1/3 మెంబర్స్ దిగిపోతారు. సో రాజ్యసభలో ప్రతి 2 ఏళ్లకు ఒకసారి కొంతమంది ఎంపీలు దిగిపోతూ ఉంటారు కాబట్టి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి ఎంపీస్ దిగిపోవడము ఇతర ఎంపీస్తో పాటు ఇదంతా కూడా జరుగుతుంది. సో అప్పుడు సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. కావాలని చెప్పి నరేంద్ర Modi తో పెట్టుకోవడము, భారతీయ జనతా పార్టీని గిల్లడము, బీజేపీతో పెట్టుకోవడము, ఇలాంటి కార్యక్రమాలు కనుక చేశారంటే. సో జగన్మోహన్ రెడ్డి ఆ డైరెక్షన్ వైపు వెళ్ళాడు. Modi ని గిల్లుదామా, Modi తో పెట్టుకుందామా అని చెప్పి ఈ BRS party alias TRS party అధినేత అహంకారంతో కొట్టుకున్నటువంటి కేసీఆర్ అండ్ కోలాగా జగన్మోహన్ రెడ్డి అయితే బిహేవ్ చేసే పరిస్థితి లేదు. నిజానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా నరేంద్ర Modi ని తిడదామా, నరేంద్ర Modi ని గిల్లుదామా ఈ డైరెక్షన్లో ఎప్పుడు వెళ్ళలేదు మీరు కనుక బాగా గమనిస్తే. సో కేంద్రం ఏదన్నా సరే ఒక బిల్లు పెట్టిందంటే దానికి మద్దతు ఇవ్వడము, సైలెంట్గా ఆయన పని ఆయన చేసుకోవడం, ఇది చేసుకుంటూ వచ్చాడు. కాకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు జగన్ పాలన అనేది నచ్చలేదు. జగన్ పాలన మీద రకరకాల విమర్శలు, ముఖ్యంగా రాజధానిని కట్టకపోవడము, ఇంకా చాలా చాలా సమస్యలు ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం 42 విషయాలు అని చెప్పి. సో చాలా సమస్యలు, చాలా విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగాలకు సంబంధించి కానీ, ఇప్పుడు మెగా డిఎస్సి మీద ఆ ఫైల్ మీద చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం పెట్టబోతూ ఉన్నారు. నిరుద్యోగుల జీవితాలలో ఒక ఆశాదీపం వెలిగించబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. సో ఇవన్నీ అండి, ఈ ఈక్వేషన్స్ అన్నీ కూడా ఉన్నాయి. But it doesn't mean that పూర్తిగా భారతీయ జనతా పార్టీ ఏదో ఒక పార్టీ మీద ఆధారపడి ఇక ఆ పార్టీల యొక్క కాళ్ల బేరానికి వచ్చే పరిస్థితి ఉంటుందా అంటే ఎప్పుడు కూడా అలాంటిది జరగదండి. వాజ్పేయి గారి కాలం వేరు, ఇప్పుడున్నటువంటి కాలం వేరు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు అండ్ నితీష్ వీళ్ళిద్దరూ కూడా మద్దతు లోక్సభలో ఉపసంహరించుకున్నా సరే భారతీయ జనతా పార్టీ నెక్స్ట్ మెంబర్స్ను ఫామ్ చేయగలిగే విధంగా ఈ పాటికే అమిత్ షా గారి ఆ బ్రెయిన్, చాణక్య బుర్ర ఈ పాటికే పనిచేసి సిద్ధంగా ఉండి ఉంటుంది. కాబట్టి ఏదో ఒక పార్టీ మీద ఆధారపడి పూర్తిగా నా పని అయిపోతుందా అన్నటువంటి సిచ్యువేషన్లో లేదు. ఒకవేళ క్రిటికల్ సిచ్యువేషన్ కనుక భారతీయ జనతా పార్టీకి కనుక వచ్చిందనుకోండి, అంటే మంచి మంచి బిల్స్ ఏమన్నా పెట్టి లోక్సభలో రాజ్యసభలో సరైన మద్దతు దొరకక ఆ బిల్స్ వీగిపోయాయనుకోండి, డెఫినెట్గా ప్రజలు కూడా గమనిస్తారు, బీజేపీ ఇంత ట్రై చేస్తుంది ఈ మంచి బిల్లు తీసుకురావాలని, ఇదిగో చూస్తున్నారా రాజ్యసభలో అలాగే లోక్సభలో, లేదు లోక్సభలో లేదా రాజ్యసభలో ఎక్కడో ఒక చోట ఆ బిల్లు వీగిపోయింది. సో డెఫినెట్గా ప్రజలకు మంచి చేయాలి అనుకునే బీజేపీని ఈ పార్టీలు అడ్డుకుంటున్నాయి అన్న కోణంలో కూడా ప్రజలకు ఆ పార్టీల మీద, విపక్ష పార్టీల మీద కోపం వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మరీ క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, భారతీయ జనతా పార్టీ విపక్షంలో కూర్చోవడానికి కూడా ఏం వెనుకాడదు. సరే ఓకే, మా ప్రభుత్వాన్ని పడగొట్టే విధంగా కొంతమంది బయటికి వెళ్ళిపోతున్నారనుకోండి, సరే అయితే మేము విపక్షంలో కూర్చుంటాము, నడిపించండి గేమ్ ఎలా ఆడిస్తారో నేను చూస్తానని చెప్పి ఒక 6 నెలల్లో 10 నెలల్లో విపక్షంలో కూర్చొని ఆ ఆట కూడా తిలకించి ప్రజలకు అర్థమైపోతుంది ఈ విపక్షాలు వాళ్ళల్లో వాళ్లే కొట్టుకు చేస్తున్నారు, వీళ్ళకేం చేత కాదు అని చెప్పి మళ్ళీ డెఫినెట్గా ఎన్డీఏకే పట్టం కట్టేటటువంటి పరిస్థితి వస్తుంది కేంద్రంలో. సో ఓవరాల్గా చూస్తే అండి చెప్పొచ్చేది ఏంటంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ, జనసేన చాలా మంచి నిర్ణయం తీసుకున్నాయి. నరేంద్ర Modi గారితో వెళ్ళాలి అనుకునేటటువంటి నిర్ణయం చాలా మంచి నిర్ణయం. డబుల్ ఇంజన్ సర్కార్ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ సర్కారే ఉందనుకోండి, డెఫినెట్గా జవాబుదారీగా ఉంటుంది. చాలా అద్భుతంగా నిధులు విడుదలవ్వడం కానీ ఆ పరస్పర సహకారం కానీ వేరే లెవెల్లో ఉంటుంది. నిజానికి జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి కూడా మీరు చూస్తే గత 5 ఏళ్లలో నేను నీకు సహకరించను పో అన్నట్టుగా అయితే ఏం లేడు నరేంద్ర Modi గారి విషయంలో. ఎందుకంటే Modi గారికి వచ్చినటువంటి ఆ మెజారిటీ కూడా, అంటే బీజేపీకి వచ్చిన మెజారిటీ కూడా చూస్తే 303 సీట్ల మెజారిటీ ఉంది పోయినసారి. ఇప్పుడు 240 వచ్చాయి. పూర్తిగా ఎన్డీఏకు మెజారిటీ కనుక చూస్తే 293 ఉన్నాయి. భారతీయ జనతా పార్టీకి పోయినసారి ఇండివిజువల్గా 303 వచ్చేసరికి ఇక ఏ పార్టీ కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి. మిగతా ఎన్డీఏ పార్టీలు అవన్నీ కలుపుకుంటే కూడా భారతీయ జనతా పార్టీకి చాలా అద్భుతమైనటువంటి మెజారిటీ ఉంది. సో ఆ కోణంలో కూడా కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు భారతీయ జనతా పార్టీకి అనవసరంగా అడ్డు వెళ్ళి నా గొయ్యి నేను దోవుకోవడం ఎందుకు అన్నటువంటి పరిస్థితుల్లో కూడా చాలామంది ఉన్నారు. కొంతమంది ఏమో ఎందుకు అనవసరంగా గిల్లడం, అదేదో సహకారాన్ని మనం అందించేసి ఆ బిల్స్ కావాల్సిన సహకారం, మనకు కావాల్సిన నిధులు మనం తెచ్చుకుందాము అన్నట్టుగా కూడా కొంతమంది ముఖ్యమంత్రులు భారతదేశంలో పనిచేశారు. బట్ ఏది ఏమైనా అండి, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో మాత్రం ప్రస్తుతం బాగా గడ్డు కాలము. ఇక ఎవరెవరు ఎట్టెట్లా ఎదుర్కొంటారో ఏంటో అది కూడా చూడ్డానికి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైతే సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టించడము అది మాత్రం చాలామందికి డైజెస్ట్ అవనటువంటి విషయం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు. సో నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఏం జరగాలి, తీసుకెళ్ళి జగన్ని జైల్లో పడేయండి, ఇవన్నీ అనేవాళ్ళు ఉన్నారు. జగన్ని జైల్లో వేసేస్తారు వేసేస్తారు అని. కానీ అండి కేంద్రం నుంచి అయితే ఇమ్మీడియట్గా జగన్ని జైల్లో వేయాలి, జగన్ని జైల్లో వేయండి, ఆ డైరెక్షన్లో పావులు కదపడము అలాంటిది ఏమీ కూడా ఉండదు. ఒక 2 సంవత్సరాల వరకు అసలు అలాంటిది మర్చిపోవాలి, అలాంటిది ఏమి ఉండదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి వైపు నుంచి రాష్ట్రంలో ఇగో ఈ అవినీతి జరిగింది, రాష్ట్రంలో ఇగో ఈ ఫైల్ దగ్గర ఈ సమస్య వచ్చింది, ఈ ఫైల్ దగ్గర ముఖ్యమంత్రి సంతకం ఉంది, ఈ ఫైల్ మీద ఈ సమస్య వచ్చింది అని చెప్పి రాష్ట్రంలో ఏమన్నా సరే రకరకాల కేసులలో జగన్ ఏమన్నా అరెస్ట్ చేయించే ప్రయత్నాలు అట్లాంటివి ఏమన్నా చేస్తే చంద్రబాబు నాయుడు గారి వైపు నుంచి అంటే రాష్ట్రంలో ఏమైనా జరిగితే జరగాలి తప్ప చట్టబద్ధంగా కేంద్రం వైపు నుంచి అయితే ఇప్పుడు ఇమ్మీడియట్గా 1 to 2 ఇయర్స్లో ఏదో జరుగుతుంది అని అయితే నేనైతే ఊహించడం లేదు. ఆ తర్వాత సంగతి తర్వాత. అందుకే అన్నాను వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి కూడా పక్కనే గొయ్యి కూడా తోకొని రెడీగా ఉన్నట్టుగా ఉంటుంది భారతీయ జనతా పార్టీతో పెట్టుకుంటే. సో ఆ డైరెక్షన్లోకి అయితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు వెళ్ళరు అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. అంటే ఏదో నా మీద ఆధారపడి ఉన్నావు నువ్వు, రాజ్యసభలో నాకు 11 ఎంపీ సీట్లున్నాయి కాబట్టి రాజ్యసభలో నేను మద్దతు ఇస్తే తప్ప నీ బిల్స్ పాస్ అవ్వవు అని చెప్పి ఏదో గట్టు మీద కూర్చున్నట్టుగా వైఎస్ఆర్సీపీ మాట్లాడితే కూడా భారతీయ జనతా పార్టీ డెఫినెట్గా అండి ఇక వాళ్ళు ఏమేం చేయాలి అన్నది, ఇక వాళ్ళ చాణక్యం ఏంటి అన్నది ఇక మనం చూడనే చూస్తాం. అది విషయం. ధన్యవాదాలు.